హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఇదైతే హోటల్ స్టైల్ బెండకాయ పులుసు అండి. చాలా ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక పాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని, కొంచెం ఆయిల్ పోసుకొని దాంట్లో పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవి చిటపట్లాడిన తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలు చిదుపుకొని వేసుకొని దాంట్లో కొంచెం కరివేపాకు, చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసి బాగా ఫ్రై చేయాలండి. ఉల్లిపాయ అయితే సాఫ్ట్ అవ్వడానికి కొంచెం ఉప్పేసి బాగా వేపుకుంటాం అనమాట. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కూడా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటామండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి. పచ్చి స్మెల్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయ పులుసు అనేది కొంచెం మసాలా టేస్ట్ వస్తుందండి, కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే ఒక 4 టమాటాలు అయితే ప్యూరిన్ చేసుకొని పెట్టుకున్నాను ముందే, అంటే పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను 4 టమాటోల్ని. అది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఆ టమాటా పేస్ట్ని కూడా వేసేసి ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి దాన్ని. ఈ లోపైతే మనం కొంచెం చింతపండుని తీసుకొని నానబెట్టుకోవాలండి వాటర్లో. ఇలా టమాటో పేస్ట్ మొత్తం బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఏదైతే కట్ చేసుకొని పెట్టుకున్నామో స్టార్టింగ్ ఆ బెండకాయలను అయితే తీసి ఈ ఫ్రైలో అయితే వేసేయాలి టమాటా పేస్ట్లో. ఈ టమాటో పేస్ట్లో బెండకాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం అటు ఇటు కలబెట్టి మూత పెట్టి ఒక 5 మినిట్స్ అయితే ఉంచేయండి. మనకి మంచిగా బెండకాయ ముక్కలు ఫ్రై అవుతాయి. మూత పెట్టి ఉంచేయమన్నాను కదా అని హైలో అస్సలు పెట్టొద్దండి, సిమ్లో పెట్టుకొని ఉంచండి. అప్పుడప్పుడు మధ్యలో వెళ్ళి చూస్తూ ఉండండి, మళ్ళీ అడుగంటుతుంది. అడుగంటకుండా చూసుకొని, నాదైతే కొంచెం అడుగంటేసింది, సో మీరు ఆ తప్పు చేయొద్దు. అప్పుడప్పుడు వెళ్ళి చూస్తూ ఉండండి. ఆ 5 మినిట్స్లో మూత తీస్తూ అటు ఇటు కలుపుతూ ఉంటే మనకు అడుగంటది అనమాట. ఇలా బెండకాయలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లో కొంచెం ధనియాలు, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్, తగినంత కారం అయితే వేసి కొంచెం బాగా ఫ్రై చేసి దాంట్లో వాటర్ అయితే వేయండి. వాటర్ వేసిన తర్వాత బాగా ఉడికించుకోండి. ఫస్ట్ బెండకాయని అయితే బాగా ఉడికించుకొని తర్వాత పులుపు అయితే వేయండి. చూసారు కదండి, నేనైతే స్టార్టింగ్ టమాటో ప్యూరీ చేసిన మిక్సీ బౌల్లో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ని అయితే వేసాను. లిడ్ క్లోజ్ చేసుకొని బెండకాయ ఉడికిన తర్వాత మాత్రమే నేనైతే పులుపుని వేసుకున్నాను. పులుసు వేసిన తర్వాత మనం ఎంత మరిగించుకుంటే మనకి పులుసు అంత టేస్టీగా ఉంటుందండి. మనం చారు పెట్టుకున్న, రసం చేసుకున్నా, ఏ పులుసు చేసినా ఎక్కువసేపు మరిగితేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి, పులుసైనా రసమైనా. మీరు కూడా గుర్తుంచుకొని ఎక్కువసేపు మరిగించుకోండి పులుసుని కానీ రసం కానీ ఏదైనా పులుపు వేస్తే. పులుసు ఎప్పుడైనా పెట్టుకుంటే నేనైతే కొంచెం షుగర్ వేసుకుంటాను. మీకు నచ్చితే వేసుకోండి, నచ్చకపోతే వదిలేయొచ్చు. దాంట్లో సాల్ట్ కూడా సరిపోయిందా లేదా అనేది చూసుకొని సాల్ట్ కూడా వేసుకొని బాగా మరిగించుకొని దించేస్తే మనకి హోటల్ స్టైల్ బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయిందండి.
ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీకు ఏ స్టైల్లో బెండకాయ పులుసు చేసుకుంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదండి, బెండకాయ పులుసు అయితే మనకి చక్కగా రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ బెండకాయ పులుసు వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. Bye bye.